నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. సామాజిక ఆరోగ్య కేంద్రంలో రోగులకి మెరుగైన వైద్యం అందించేందుకు ఆరోగ్య కేంద్ర సిబ్బంది చిత్తశుద్ధితో పనిచేయాలని వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు సూచించారు. బుధవారం స్థానిక సామాజిక ఆరోగ్య కేంద్రంలో వైద్యశాల అభివృద్ధి కమిటీ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆనందబాబు మీడియాతో మాట్లాడారు.
నువ్వు అట్లా కాకుండా ఉండలేవా? కాదనా, డిటిటి మెమరీలే మెల్ల వేసి కూర్చున్నాను. వచ్చిందనుకో.
పడ్డారు. వారు కూడా ఈ హాస్పిటల్ డెవలప్మెంట్ విషయంలో ఎప్పటికప్పుడు తగిన సూచనలు, సలహాలు ఇస్తూ మీ అవసరాలు ఇప్పుడు మీకు ఏ విధంగా చెప్పానో ఇక్కడ ఉన్నటువంటి ఇబ్బందులు నా దృష్టికి తీసుకు 30 పడకల హాస్పిటల్ అన్నిటికి కూడా మరి ఈరోజే చూశాను. కింద కూడా గర్భిణీ స్త్రీలు కానీ ఇతర ఇబ్బందులతో వచ్చినటువంటి పేషెంట్స్ చాలామంది ఉన్నారు. రోజు 150 మంది పైన ఓపీ కూడా అవుట్ పేషెంట్స్ వస్తూ ఉన్నారని డాక్టర్ గారు చెప్పారు. అదేవిధంగా ఇన్ పేషెంట్స్ కూడా డెలివరీస్ కానీ ఇతరత్ర ఎమర్జెన్సీ కేసెస్ ఏమైనా ఉంటే ఇన్ పేషెంట్లు కూడా జాయిన్ చేసుకుంటా ఉన్నామని చెప్పారు. ఇన్ పేషెంట్లకు సంబంధించి వార్డు ఇబ్బందులు ఉన్నాయి. పక్కనే నూతనంగా నిర్మాణం జరుగుతున్నటువంటి బిల్డింగ్లో అది పూర్తయి అందుబాటులోకి వస్తే అక్కడ ఐపీ సేవలు అందించడానికి ఈజీగా సెకండ్ ఫ్లోర్గా ఉన్నటువంటి దాన్ని కూడా త్వరగా పూర్తి చేయడానికి కూడా చర్యలు తీసుకోమని నేను కూడా ఆ కాంట్రాక్టర్ కానీ ఇంజనీరింగ్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళని పిలిచి మాట్లాడతాను. అదే సమయంలో ఇక్కడ ఉన్నటువంటి హాస్పిటల్కి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్ ఏమేమి అవసరమో మీకు సంబంధించినటువంటి డాక్టర్స్ వారి వారి శాఖలకు సంబంధించినటువంటి అవసరాలు ఏమున్నాయో క్లియర్గా గతంలో గవర్నమెంట్తో మీరు కరస్పాండెన్స్ చేస్తున్నా లేదు ఇప్పుడు మీరు మళ్ళా ఇంకా అదనంగా ఏదైనా అవసరమైనా కూడా మీరు అవన్నీ కూడా నాకు ప్రిపేర్ చేసి నా దృష్టికి తీసుకొచ్చినట్టయితే గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ హెల్త్ మినిస్టర్ గారి దృష్టి, వైద్యేతర సిబ్బంది ఉన్నటువంటి ఆ నంబరు విధానం కానీ అన్నీ కూడా సూపరింటెండెంట్ గారు నా దృష్టికి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా స్థానికంగా కూడా కొన్ని సమస్యలు కూడా అధికారులు నా దృష్టికి తీసుకురావడం జరిగింది.
తప్పనిసరిగా ఇక్కడ ఉన్నటువంటి అసౌకర్యాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి కూడా సౌకర్యవంతంగా మార్చడానికి చర్యలు తీసుకోవడంలో పూర్తిగా నేను సహకరిస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
Saint Ann's College of Engineering and Technology Chirala BTech Science and Engineering విభాగం ఆఖరి సంవత్సరం చదువుతున్న విద్యార్థులకి కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ విభాగ విద్యార్థులకి వీడ్కోలు సభ నిర్వహించినట్లు కళాశాల సెక్రటరీ వనమ రామకృష్ణరావు మరియు కరస్పాండెంట్ ఎస్ లక్ష్మణరావు తెలియజేశారు.
సెంట్ ఆన్స్ కాలేజీ గురించి చాలా సందర్భాల్లో చెప్పడం అదేమిటంటే, మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, క్యాంపస్ బాగుంది, దాదాపు 60-70 మంది పిహెచ్డి ప్రొఫెసర్స్ మీ దగ్గర ఉన్నారు. మీ హరిణి మేడం గారు కూడా వాళ్ళ హస్బెండ్ కంటిన్యూగా పాలిటిక్స్ లో మాతోనే ఉన్నాడు. అలాగే ఇక్కడ చాలా మంది మీ కాడున్న మాస్టర్లు కూడా మాతోనే ఉన్నారు. అన్నిటికంటే కూడా రామకృష్ణ గారు, లక్ష్మణరావు గారితో వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచి నాకు ఒక రిలేషన్ ఉంది. ఈరోజు రిలేషన్ వైజ్ గా రాలేదు నేను. మూర్తి గారు, సుబ్బారావు గారు, మీ మేడం హరిణి గారు, యువకుడు వెంకట గోపీచంద్, వాళ్ళందరికీ కూడా నమస్కారాలు. మనం చాలా సందర్భాల్లో మన స్టూడెంట్స్తో మాట్లాడటం జరిగింది. ఎందుకంటే నేను కూడా 2001లోనే ఒక కాలేజీ స్థాపించాం. ఇక్కడ మీరు తెలుసుకోవాల్సిన విషయాలు కొన్ని ఉన్నాయి. అంటే ఇప్పుడు మీరు అంటే అన్ని సంవత్సరాలు ఉన్నారా? ఫైనల్ ఇయర్ ఉంది, 4 ఇయర్స్. ప్రధానంగా ముందు సెంట్ ఆన్స్ కాలేజీ గురించి మనం ఒక్కసారి తెలుసుకుంటే, నేను ఎవరిని పొగిడే టైప్ కాదు.
ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘం సమైక్య రాష్ట్ర అధ్యక్షుడిగా ఎన్నికైన కోనూరు సతీష్ శర్మ గుంటూరు జిల్లాకు చెందిన వ్యక్తి కావడం గర్వించదగ్గ విషయమని మీడియా సమావేశంలో రాష్ట్ర అధికార ప్రతినిధి తేలికేపల్లి వెంకటేశ్వర్లు తెలిపారు. బుధవారం వినుకొండ పట్టణంలో మీడియాతో మాట్లాడారు.
ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య తరపున నూతనంగా ఎన్నికైనటువంటి అధ్యక్షులు గారికి, అలాగే సెక్రటరీ గారికి, కోశాధికారికి కూడా వినుకొండ నియోజకవర్గ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య సభ్యుల తరపున అభినందనలు తెలియజేసుకుంటున్నాం, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే మన వినుకొండ ప్రాంతంలో ఉన్నటువంటి నాకు మరియు నారాయణ రామ్మోహనాచార్య గారికి రాష్ట్ర స్థాయిలో పురోహిత విభాగంలో నాకు, అర్చక విభాగంలో రామ్మోహనాచార్య గారికి ఉపాధ్యక్షులుగా ఎన్నిక చేయటం జరిగింది. దానికి సంఘానికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మాకు ఇచ్చినటువంటి బాధ్యతలు మేము సక్రమంగా నిర్వర్తించి బ్రాహ్మణ బంధువులందరికీ కూడా శ్రేయోదాయకమైనటువంటి కార్యాలు చేయడానికి మేమందరూ కూడా సహకారం అందిస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాం. రేపు ఏప్రిల్ 15వ తేదీన ఏలూరులో జరగబోయేటువంటి ఈ యొక్క ప్రమాణ స్వీకార మహోత్సవానికి రాష్ట్ర
ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య రాష్ట్ర స్థాయిలో గత 16వ తారీఖు మార్చి 2025 గుంతకల్ నందు కసాపురం శ్రీ ఆంజనేయ స్వామి సన్నిధి యందు జరిగినటువంటి సర్వసభ్య సమావేశంలో ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య నూతన అధ్యక్షుడిగా శ్రీ కోనూరు సతీష్ శర్మ గారిని మరియు ప్రధాన కార్యదర్శిగా శ్రీ హెచ్కే మనోహర్ గారిని మరియు కోశాధికారిగా ఎన్నుకోబడినటువంటి శ్రీ పులిపాక ప్రసాద్ గారిని ఎన్నుకోవడం జరిగినది. ఈ యొక్క సర్వసభ్య సమావేశంలో వీరితో పాటుగా అడ్వైజర్ కమిటీ చైర్మన్ గా అంతకుముందు అధ్యక్షుడిగా చేసినటువంటి శ్రీ సత్యవాడ దుర్గా ప్రసాద్ గారిని అడ్వైజర్ కమిటీ చైర్మన్ గా ఎన్నుకోబడి మరియు ఈ యొక్క కోస్తా, రాయలసీమ, ఉత్తరాంధ్ర ఈ యొక్క అన్ని ప్రాంతాలకు కూడాను కొంతమంది డైరెక్టర్ని అందులో ఎన్నుకోవడం జరిగినది. వీరితో పాటుగా మన యొక్క వినుకొండకు సంబంధించినటువంటి వారిలో పుర ప్రముఖుల్లో మన యొక్క రాష్ట్ర పౌరోహిత విభాగం ఉపాధ్యక్షుడిగా.
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య గత నెల మార్చి 16వ తారీఖున కసాపురంలో 2 సంవత్సరాలకు ఒకసారి జరిగేటువంటి ఎన్నికల్లో ఎన్నిక అనేది లేకుండా కోనూరు సత్యేశ్వర శర్మ గారిని అధ్యక్షులుగా, అట్లానే సెక్రటరీగా ప్రసాద్ హెచ్కే ప్రసాద్ గారిని, హెచ్కే మనోహర్ గారి కర్నూలు సెక్రటరీగా, అట్లాగనే పొన్నూరు ప్రసాద్ గారిని కోశాధికారిగా నియమించడం జరిగింది. అయితే ఇది 1984లో ఈ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య అనేది కుర్తాలం పీఠాధిపతి గారిచే స్థాపించబడింది. ఇది మన రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో ప్రతి చోట.
అందరికీ నమస్కారం. బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య తరఫున వినుకొండ నియోజకవర్గం రాష్ట్ర అర్చక విభాగం ఉపాధ్యక్షుడిగా ఎన్నుకున్నందుకు సమాఖ్యకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను, అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే ప్రెసిడెంట్గా ఎన్నికైన కోనూరు సతీష్ శర్మ గారికి, సెక్రటరీగా ఎన్నికైన హెచ్కే మనోహర్ గారికి, కోశాధికారిగా ఎన్నుకోబడిన పులిపాక ప్రసాద్ గారికి అభినందనలు తెలియజేస్తూ.
దాదాపు 3 దశాబ్దాలుగా గెలుపు ఓటములతో నిమిత్తం లేకుండా సేవా కార్యక్రమాల్లో ప్రజల మధ్యనే ఉన్నామని, ఇక నుంచి తమ ఫౌండేషన్ సేవలు మరింత విస్తృతం చేస్తామని chief whip Vinukonda MLA GV Anjaneyulu, ఆయన సతీమణి శివశక్తి లీలా అంజన్ ఫౌండేషన్ చైర్పర్సన్ లీలావతి తెలిపారు. శివశక్తి లీలా అంజన్ ఫౌండేషన్ తెలుగుదేశం ఆధ్వర్యంలో బుధవారం వినుకొండ పట్టణంలోని శివయ్య స్తూపం సెంటర్, బస్టాండ్ సెంటర్ వద్ద చలివేంద్రాలు ఏర్పాటు చేశారు. కార్యక్రమాన్ని ప్రభుత్వ chief whip MLA GV Anjaneyulu, Shivashakti Leela and Anjan foundation chairperson Leelavathi ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు.
నేడు గౌరవనీయులు ప్రభుత్వ చీఫ్ విప్ జీవి చైర్మన్ దస్తగిరి గారు, కూటమి నాయకులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వారందరూ కూటమి నాయకులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
శక్తి లీలాంజన్ ఫౌండేషన్ తరఫున చలివేంద్రాలు ఓపెన్ చేసుకోవడం జరుగుతుంది. చాలా సంతోషంగా ఉంది. మా వినుకొండలో మరి నీటి కొరత చాలా ఎక్కువగా ఉంటుంది. అటువంటి నీటి కొరత సమస్య మరి చీఫ్ విప్ గా ఆంజనేయులు గారు వినుకొండ నీటి పరిస్థితిని మరి వినుకొండలో వాటర్ సమస్య లేకుండా.
శివశక్తి ఫౌండేషన్ ద్వారా శివశక్తి ఫౌండేషన్ మేనేజింగ్ డైరెక్టర్ లీలావతి గారు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం చాలా సంతోషం. అది మంచినీళ్ళ కోసం ఈరోజు చలివేంద్రాలు ఏర్పాటు చేయడం అభినందనీయం. ఈరోజు తెలుగుదేశం మాజీ శాసనసభ్యులు మక్కన్ గారు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులందరూ కూడా పాల్గొనడం ఎంతో అభినందనీయం. ముఖ్యంగా గత 27 సంవత్సరాల నుండి శివశక్తి ఫౌండేషన్ ద్వారా చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు అభినందనీయం.
మరి ఇప్పటి నుండి లీలావతి గారు చెప్పినట్టు ఐఏఎస్ ఐపీఎస్ చదివే వాళ్ళు ఉన్నారు. పల్నాడు జిల్లా నుండి ఎస్సీ ఎస్టీల్ని బీసీల్లో నిరుపేద కుటుంబంలో పుట్టిన వాళ్ళు ఐఏఎస్ ఐపీఎస్ ప్రిపేర్ అవుతూ చాలా అవస్థలు పడుతున్నారు, ఆర్థిక ఇబ్బందులు పడుతున్నారు. అలాంటి వారికి ప్రత్యేక చేయూతనివ్వాలని చెప్పేసి మరి ఇస్తారని చెప్పేసి లీలావతి గారు చెప్పడం ఎంతో అభినందనీయం. అలాగే ఇల్లు లేనటువంటి ఎస్టీలు, చెంచులు, యానాదులు అలాంటి వాళ్ళు చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. అలాంటి వాళ్ళకి కొన్ని ప్రత్యేక కార్యక్రమాలు టేకప్ చేయాలి శివశక్తి ఫౌండేషన్ అని చెప్పేసి నేను ఈ సందర్భంగా కోరుతున్నాను. రెండోది, తెలుగుదేశం పార్టీ ద్వారా ఈరోజు ఇంకో చలివేంద్రం ఓపెన్ చేపిస్తున్నాము. తెలుగుదేశం పార్టీ ద్వారా ఇక్కడ శివశక్తి ఫౌండేషన్ ద్వారా ఓపెన్ చేశారు. భవిష్యత్తులో ఈ సేవా కార్యక్రమాలు కొనసాగుతాయి.
పల్నాడు జిల్లా నర్సరావుపేటలో బర్డ్ ఫ్లూతో ఓ చిన్నారి మృతి చెందినట్లు మీడియాలో వస్తున్న వార్తల నేపథ్యంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి రవికుమార్ వివరణ ఇచ్చారు. గత నెలలో నర్సరావుపేటలో ఓ చిన్నారి జ్వరం, ఫిట్స్ లాంటి లక్షణాలతో కుటుంబ సభ్యులు ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకువెళ్లగా 2-3 రోజులకి ఆరోగ్యం కొంత మెరుగైంది. మళ్లీ జ్వరం తిరగబడితే మంగళగిరి ఎయిమ్స్ లో చేర్పించారు. ఈ పాప చికిత్స పొందుతూ మార్చి 15న మృతి చెందింది. ఎయిమ్స్ పరీక్షల్లో లెప్టోస్పైరోసిస్ అంటే పురుగు కాటు వలన వచ్చే వ్యాధి వలన అలా జరిగినట్లు ప్రాథమికంగా తెలిసిందని చెప్పారు. నెల రోజుల క్రితం జరిగిన ఈ ఘటన విషయంలో ప్రస్తుతం ఎలాంటి ఆందోళన అవసరం లేదని అన్నారు. బర్డ్ ఫ్లూ లాంటి ఇన్ఫెక్షన్లు ఇంతకాలం ఉండవని, సాధారణంగా బర్డ్ ఫ్లూతో పెద్ద సంఖ్యలో కోళ్లు చనిపోతాయి, కానీ అలాంటిది పల్నాడు జిల్లాలో ఎక్కడ నమోదు కాలేదని రవికుమార్ తెలిపారు. ప్రజలు ధైర్యంగా చికెన్ తినవచ్చని, అయితే బాగా ఉడికించుకుంటే మంచిదని తెలిపారు.
నిన్నేరా ఇంటికి చికెన్ తీసుకెళ్ళా.
మాకండి మాకండి మామూలుగా కొంచెం పెట్టుకోండి.
కొండమ్మ రైట్.
మామూలుగా ఏముండదు, ఏముండదు, పడుకో మాకు, పడుకో మాకు, ఏముండదు, అయిపోయింది. దగ్గకూడదు.
స్మోకింగ్ అయినా కాంటాక్ట్ నెంబర్.
ఏముండదు, కొంచెం.
హైట్ ఎంత ఉన్నా గోపి? గోపి హైట్ ఎంత?
3 ఒకరు చనిపోయారుగా బర్డ్ ఫ్లూ వచ్చి.
మీడియాలో వస్తున్న దాని గురించి మన పల్నాడు జిల్లాలో నర్సరావుపేట టౌన్లో బర్డ్ ఫ్లూ తోటి ఒక పాప చనిపోయిందనే వార్తలు రకరకాల మీడియాలో వస్తున్నాయి. దాని గురించి వివరణ ఇద్దామని మేము ముందుకు వచ్చాము. యాక్చువల్లీ ఏం జరిగిందంటే, 1 మంత్ బ్యాక్ ఒక పాపకి మన నర్సరావుపేట టౌన్లో ఒక పాపకి జ్వర లక్షణాలు, జ్వరము దాంతోపాటు కొద్దిగా ఫిట్స్ లాగా వచ్చినాయి. అందుకోసమని ఆ పాప వాళ్ళు ఒక ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకెళ్లారు. అది తర్వాత అవి కొద్దిగా 2-3 రోజుల పాటు కొద్ది తగ్గి మరలా ఈ లక్షణాలు జ్వరం కానీ దగ్గు కానీ వస్తుంటే వాళ్ళు ఆ పాపని మంగళగిరి ఎయిమ్స్ హాస్పిటల్కి వైద్యం కోసం తీసుకెళ్లారు. అది పోయిన నెల 4వ తారీఖున అక్కడ అడ్మిట్ చేశారు. పాప ట్రీట్మెంట్ తీసుకుంటూ మంగళగిరి హాస్పిటల్లోనే 15వ తారీఖున, మార్చి 15వ తారీఖున అక్కడ చనిపోయింది పాప. హాస్పిటల్లో ఉన్నప్పుడు చేసిన రకరకాల టెస్టుల ప్రకారం అక్కడ మంగళగిరి హాస్పిటల్ వాళ్ళు ముఖ్యంగా లెప్టోస్పైరోసిస్ అని ఒక పురుగు లాంటిది పుట్టినందువల్ల వస్తుందని ఆ డయాగ్నోస్ ఒకటి కన్ఫర్మ్ చేసుకున్నారు. దాంతోపాటు వాళ్ళకు కొన్ని అనుమానాలు ఉన్నందువల్ల కొన్ని బ్లడ్ శాంపుల్స్ అక్కడ పరీక్ష చేసుకొని తర్వాత మా శాంపుల్స్ని పై ఇన్స్టిట్యూట్స్ పంపించినప్పుడు ఈ బర్డ్ ఫ్లూ లైక్ ఇల్నెస్ ఉందని నిర్ధారణ అయింది. దాన్ని అది మా అంటే ఆ నిర్ధారణ కావడానికి టైం దగ్గర దగ్గర 25, 26 తారీఖులో అది నిర్ధారణ రిపోర్ట్స్ వాళ్ళకి వచ్చి వెళ్ళినాయి అన్నమాట. సో దాని ఆ రిపోర్ట్స్ మన స్టేట్ గవర్నమెంట్కి తేవడంతో ఇమీడియట్గా స్టేట్ గవర్నమెంట్ మమ్మల్ని అలర్ట్ చేసి ఆ ఏరియాలో ఏంటి ఒకసారి సర్వే అంతా చేసుకొని ఆ ఫ్యామిలీ మెంబర్స్ ఎలా ఉన్నారు ఏంటి, ఇంకా ఎవరికైనా అటువంటి లక్షణాలు ఏమన్నా ఉన్నాయేమో అని కనుక్కోమని నేను అంతా సర్వే చేసాం. మీరు ఆ ఏరియాలో మెడికల్ క్యాంప్ కూడా పెట్టడం జరిగింది. సో ఆ ఏరియాలో ఒకటి ఎవరికీను దగ్గర దగ్గర మా వాళ్ళు ఒక 1500 ఇల్లు దాకాను నిన్న ఈరోజు కూడా సర్వే అనేది జరుగుతుంది. ఎవరికి కూడాను ఈ లక్షణాలు అనేవి అంటాం, ILI అంటాం, అంటే ఇన్ఫ్లుయెంజా లైక్ ఇల్నెస్ సిమ్టమ్స్ అంటాం, ఎవరికి లేవు. అలాగే ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకి నిన్న అంటే ఆ ఫ్యామిలీ మెంబర్స్కి నిన్న బ్లడ్ టెస్ట్ చేయడం అనేది జరిగింది. ఇవన్నీ నెగిటివ్ వచ్చినాయి మనకి. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే ఎప్పుడో 1 మంత్
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.